మొన్న జరిగినటువంటి అకాల వర్షాల వల్ల జరిగిన పంట నష్ట, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాల్లో జరిగినటువంటి పంట నష్టం, మరి గత ఇరవై మూడు నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక మార్లు పంట నష్టం జరిగినా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం దాని మీద స్పందించకపోవడం, గతంలో ఒకసారి పదివేల రూపాయలు ఎకరాన పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా పంట నష్ట పరిహారం ఇవ్వకపోవడం, మళ్ళీ ఏప్రిల్ మేలో మొన్న దాదాపు యాభై ఐదు వేల ఎకరాల పంట నష్టం జరిగినట్టుగా అధికార లెక్కలు చెప్తా ఉన్నా, తర్వాత జరిగినటువంటి ఆగస్టులో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల రెండున్నర లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని ఎన్యూమరేషన్ జరిగినా, మరి అప్పుడు పదివేల రూపాయలు ఎకరాన్ని ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు స్పంది స్పందించకపోవడం, తర్వాత వారి ఖాతాలో ఒక రూపాయి కూడా రాకపోవడం, మళ్ళీ ఈరోజు మొంథా తుఫాను వల్ల దాదాపుగా ఐదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగినట్టుగా ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ వివిధ రైతు సంఘాలు మాత్రం పది లక్షల పై ఎకరాలే నష్టం జరిగింది, దాదాపు ఏడు లక్షల మంది రైతులకు నష్టం జరిగిందని చెప్పేసి రైతు సంఘాలు చెప్తా ఉన్నాయి. మరి ఇంత పెద్ద ఎత్తున పంట నష్టం జరిగినా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం, మళ్ళీ అదే పేపర్ స్టేట్మెంట్లకు పరిమితమై ఎకరాన పదివేలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు గత సంవత్సరం కానీ ఇరవై మూడు నెలల్లో ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు రైతుల అకౌంట్లో జమ కాకపోవడం చాలా బాధాకరం. కేవలం పేపర్ స్టేట్మెంట్లకు ఇచ్చి చేతులు దులుపుకునేటువంటి రేవంత్ రెడ్డి గారు ఇరవై మూడు నెలల్లో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల పంట నష్టం జరిగింది, ఎంతమంది రైతులకు పంట నష్టం జరిగింది, ఇప్పటి వరకు ప్రభుత్వం తరఫున ఎన్ని రూపాయలు మీరు పంట నష్ట పరిహారం చెల్లించారు, మరి దీనికి శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అంతేకాదు, మొంథా తుఫాను వల్ల జరిగినటువంటి పంట నష్టానికి రైతులు అతలాకుతలం అవుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు మాత్రం ఢిల్లీ టూర్లలో బిజీగా ఉన్నారు, లేదంటే బొంబాయిలో పెళ్లిళ్ళకు బిజీగా ఉండి పెళ్లిళ్ళకు వెళ్ళి సల్మాన్ ఖాన్లతో ఫోటోలు దిగుతున్నాడు, లేక జూబ్లీహిల్స్లో కొంతమంది ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చేసి నలుగురిని జమ చేసుకొని సినిమా డైలాగులు బాలకృష్ణ డైలాగులు కొడుతున్నాడు తప్ప, రేవంత్ రెడ్డి గారు ఇరవై మూడు నెలల్లో మీరు రైతులకు ఇచ్చినటువంటి భరోసా ఏంది, రైతులకు ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలు నెరవేర్చారా, మరి పంట నష్టం జరిగితే రైతులను ఆదుకున్నారా, కనీసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పంట బీమా అది కూడా దాంట్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయలేదు. పైగా మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేకమైనటువంటి ఒక బీమా పథకాన్ని ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పారు. మరి ఆ బీమా పథకాన్ని కూడా మీరు ఇరవై మూడు నెలలు ఇంట్రడ్యూస్ చేయలేదు. జరిగేటువంటి అనేక పంట నష్ట నష్టాలకు మీరు దానికి ఇప్పటి వరకు కూడా జవాబు చెప్పలేకపోతా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ఫసల్ బీమా యోజనలో మీరు ఎందుకోసం పార్టిసిపేట్ చేస్తలేరు? పోనీ దానికి ఆల్టర్నేటివ్గా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఒక అలాంటి పథకాన్ని ఏమైనా ప్రవేశపెట్టిందా? మరి దేనికోసం రైతుల్ని మీరు గాలికి వదిలేసినారు? కేవలం మీరు ప్రభుత్వ ధనంతో గాలి మోటార్లో తిరిగి గాలి మాటలు చెప్పి గాలి మాటలతోటి స్టేట్మెంట్లు ఇచ్చేటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగా క్షేత్రస్థాయిలో మీరు రైతుల కోసం ఆలోచన ఏ రోజైనా చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు వరకు ఒకవైపు ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతు బీమా లేదు, పంట నష్టం జరిగితే కేవలం ఎన్యుమరేషన్ జరుగుతూ ఉంది కానీ వాటికి సంబంధించినటువంటి ఎలాంటి కంపెన్సేషన్ ఈ రోజు వరకు మీరు ఇవ్వకపోవడానికి కారణం ఏంది? ఒక ఒక ప్యాడీ ఒకటే కాదు, మొక్కజొన్న కానీ, సోయాబీన్ కానీ, పత్తి పంట కానీ ఈరోజు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి నెలకొన్నటువంటి పరిస్థితుల్లో తేమ శాతం ఎక్కువగా ఉండి మరి ప్యాడీలో తేమ మనం చూస్తే ఇరవై పైన ఇరవై ఐదు పైన వస్తున్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ వర్షాలకు తడిసిన ధాన్యం మొక్కలు వచ్చినా నల్లబడ్డా తేమ శాతం అధికంగా ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టి వెంటనే ప్రొక్యూర్మెంట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, సోయా కొనుగోలు విషయంలో కూడా, పత్తి కొనుగోలు విషయంలో కూడా మీరు మాయిశ్చర్ని మీరు చూడకుండా ప్రస్తుతం నెలకొన్నటువంటి క్లైమేట్ కండిషన్స్ని పట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో తేమ కండిషన్స్ని చూడకుండా, మాయిశ్చర్ని చూడకుండా మీరు కొనుగోలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇస్తామన్నటువంటి ఐదు వందల రూపాయల బోనస్ ఒక ప్యాడీకే కాదు, మీరు ఇస్తామన్నటువంటి ధాన్యాలన్నిటికీ కూడా, పప్పులకి, సోయాకి, మక్కలకి ఏ రకంగానైతే మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఐదు వందల రూపాయల బోనస్ ఎందుకోసమని ఇవ్వడం లేదు, ఎందుకోసమని చెప్పేసి దాటేస్తా ఉన్నారు. దీనికి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కేవలం రైతుల్ని మోసం చేస్తూ ఎన్నికల్లో అధికారం కోసం, అధికారంలో అధికారం చేజిక్కించుకోవడం కోసం మీరు అనేకమైనటువంటి తప్పుడు హామీలు ఇచ్చి యావత్ రైతాంగాన్ని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే రైతులకు క్షమాపణ చెప్పి, బహిరంగ క్షమాపణ చెప్పి వెంటనే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మరి భారతీయ జనతా పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖని మేము ఇవ్వడం జరుగుతున్నది. అన్నది ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ బహిరంగ లేఖలో అనేకమైనటువంటి అంశాలు మేము దీంట్లో రాయ రాయడం జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు మీరు ఖచ్చితంగా వీటికి సమాధానం చెప్పాలా. రేపు జరిగేటువంటి అసెంబ్లీలో కూడా ఈ అంశాలను మేము ఖచ్చితంగా మేము ఫ్లోర్లో మాట్లాడతాం. ఈ అంశాలన్నీ కూడా మరి మీ ద్వారా, మరి స్పీకర్ ద్వారా నేను ఈ ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి కూడా తీసుకొస్తాం. మీరు అనేకమైనటువంటి, ఎందుకంటే క్షేత్రస్థాయిలో మేము తిరుగుతున్న సందర్భంగా వచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలు దీంట్లో క్రోడీకరించి మేము రాయడం జరిగింది. మరి దయచేసి ముఖ్యమంత్రి గారు రైతుల్ని ఆదుకోవాలని చెప్పి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ, కిసాన్ మోర్చా తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, రేవంత్ రెడ్డి రీసెంట్గా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. సిబిఐకి విచారణకి ఇచ్చిన రెండు రోజులకే అరెస్ట్ చేస్తామన్నారు, ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదంటూ క్వశ్చన్ చేస్తున్నారు.
చూడండి, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మతి భ్రమించినట్టున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్టు మీద వారు ఎంక్వైరీ పెట్టించారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టించారు. మరి దేనికోసమని వారు అధికారంలో రాకముందు, నేను అధికారం వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణల మీద ఎంక్వైరీ చేసి లక్షల కోట్ల కుంభకోణాలను బయటపెట్టి, అవన్నీ లక్షల కోట్ల రూపాయల కుంభకోణాన్ని బయటపెట్టి నేను అవన్నీ కక్కిస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం ఎన్డీఎస్ఏకి ఎంక్వైరీకి మాత్రమే పరిమితమై ఇచ్చినటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీని ఈరోజు సిబిఐకి ఇచ్చారు. నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఎందుకోసమని చెప్పేసి మీరు పూర్తి స్థాయి కాళేశ్వరం మీద ఎంక్వైరీ కోసం సిబిఐని అడగలేదు? ఎందుకోసం అని చెప్పి మిషన్ భగీరథ మీద మీరు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో సిబిఐ ఎంక్వైరీ అడగలేదు? మీరు ఈ రేస్ విషయంలో పూర్తి స్థాయిలో సిబిఐ ఎంక్వైరీ అడగలేదు. మీరు దేనికోసం టోల్గేట్ మీద మీరు అనేక సార్లు మాట్లాడినటువంటి టోల్గేట్ మీద ఎందుకోసం అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ అడగలేదు? నేను గతంలో చెప్పినట్టుగా సివిల్ సప్లైస్ మీద మరి పెద్ద కుంభకోణాన్ని ఆధారాలతో బయటపెట్టినా దాని మీద ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగలేదు? నేను నేను అడిగినటువంటి మరి మీరు గతంలో చెప్పినటువంటి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణల మీద మరి లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది, లక్షల కోట్ల రూపాయల కుంభకోణాన్ని కక్కిస్తాను, అవే డబ్బులతో సంక్షేమ కార్యక్రమం చేపడతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకోసం అని చెప్పి వాటన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీ, అవినీతి మీద సిబిఐ ఎంక్వైరీ అడగలేదు. మీరు చూసినట్టయితే పీసీ ఘోష్ పీసీ ఘోష్ ఎంక్వైరీలో ఎక్కడ కూడా అవినీతి మీద ఎంక్వైరీ చెయ్యమని చెప్పేసి అడిగినట్టు దాఖలాలు లేవు. కేవలం వారు ఇచ్చినటువంటి P C Ghosh enquiry was a technical enquiry. Technical issues మీద ఎంక్వైరీ జరిగింది తప్ప టెక్నికల్ ఇష్యూస్ మీద ఎంక్వైరీ జరిగింది తప్ప అవినీతి మీద ఎంక్వైరీ జరగలేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు నేను అడుగుతా ఉన్నాం, అవినీతి మీద మీరు ఎంక్వైరీకి ఎందుకు పెట్టలేదు? అవినీతి మీద ఎంక్వైరీకి అడగండి. కాళేశ్వరం మీద, మిషన్ భగీరథ మీద, మిషన్ కాకతీయ మీద, ఈ రేసింగ్ మీద, టోల్ గేట్ల మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసిన రేవంత్ రెడ్డి వాటి మీద ఈ రోజు ఎందుకు నువ్వు అవినీతి మీద ఆరోపణలు అడుగుతలేవు? అవినీతి మీద సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతలేవు? ఒకవేళ వాటన్నిటి మీద మీరు సిబిఐ ఎంక్వైరీ అడగండి. ఖచ్చితంగా మన కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటల లోపల సిబిఐ ఎంక్వైరీ తీసుకొని ఖచ్చితంగా దాని మీద ఇన్వెస్టిగేట్ చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కేవలం మోసపూరితంగా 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 మీరు చేసినటువంటి ఆరోపణలు కేవలం రాజకీయ ఆరోపణలు. మరి రెండు సంవత్సరాలు దాటింది కదా, దాదాపు ఇరవై మూడు నెలలు దాటింది కదా, రెండు సంవత్సరాల లోపల రేవంత్ రెడ్డి ఎందుకోసం నువ్వు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేసులు పెట్టలేదు? మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నువ్వు ఎందుకు అవినీతి మీద మరి ఎంక్వైరీ పెట్టలేదు? మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీరు మీ స్టేట్ ద్వారా ఎందుకోసం అని చెప్పి ఈ రోజు వరకు ఒక కేసు పెట్టి అరెస్ట్ చేయలేదు? మీరు టీఆర్ఎస్ తోటి కుమ్మక్కై గతంలో మీకు ఉన్నటువంటి కాంగ్రెస్కి టీఆర్ఎస్కి ఉన్నటువంటి పాత రిలేషన్షిప్ని మీరు మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేసుకొని ఈరోజు కేవలం మీరు మీరు కలిసి నాటకాలు ఆడుతూ కేవలం మీ మధ్యనే పోటీ ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి అనేకమైనటువంటి గతంలో చేసినటువంటి ఆరోపణలన్నీ ఎందుకు నీరు గారుస్తున్నారో, దాని వెనుక ఉన్నటువంటి రహస్య ఒప్పందాలు ఏందో, చీకటి ఒప్పందాలు ఏందో ఖచ్చితంగా బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రజలు కూడా గమనిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.